పోతన గారు ఆ పలుకులమ్మను ఎంత చక్కగా వర్ణించారో చూడండి. క్షోణితలంబునెన్నుదురు సోకగ మ్రొక్కిను తింతు సైకత శ్రోణికి చంచరీకచయ సుందరవేణికి రక్షతామరశ్రేణికి తోయజాత భవచిత్త వశీకరణైకవాణికిన్ వాణికి అక్షదామ సుఖవారిజ పుస్తక రమ్యపాణికిన్. నల్లని అందమైన శిరోజములు గల తల్లికి, దేవతలను రక్షించునామెకు, బ్రహ్మదేవుని మనస్సు వశపరుచుకున్న దేవికి రుద్రాక్షమాల, చిలుక, పద్మము, పుస్తకము చేతులయందు ధరించు వానికి సరస్వతీదేవికి నా నుదురు నేలను తాకునట్లు వంగి భక్తితో నమస్కరించెదను. ఇంతకంటే చక్కగా ఎవరూ కూడా వర్ణించలేరనిపిస్తుంది. ఎందుకంటే ఆయన భక్తి చూడండి, నా నుదురు నేలను తాకునట్లు క్షోణితలంబు నుదురు సోకగా అన్నాడు. ముక్కిను తింతు. ఎవరైనా సరే ఆ తల్లి ముందు శిరస్సు వంచి నమస్కరించవలసినదే. ఎందుకంటే మనం ఈరోజు ఇలా మాట్లాడుకుంటున్నాము, అన్నీ చదువుకుంటున్నాము, నేర్చుకుంటున్నాము అంటే ఆవిడ దీవెనలే కదా. కాబట్టి ఆ తల్లికి ఎంత వంగి వంగి నమస్కారాలు ఎన్ని వేలు కోట్లు చేసినా కూడా ఇంకా తక్కువే అని మనకి ఈ పద్యంలో ఆయన చెప్తున్నారు. అలాగే రమ్యపాణి, తన అందమైన చేతులతో ఆవిడ మనందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఉంటుందిట. అలాంటి బ్రహ్మచిత్తము దోచిన ఆవిడే అంటున్నారు. మరి మనందరి మనస్సులో ఆవిడ దోచడంలో, అనుగ్రహించడంలో ఆశ్చర్యమేముంటుంది? అటువంటి సరస్వతీదేవికి నమస్కరిస్తూ స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.